వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో jangareddygudem మున్సిపల్ యంత్రాంగం అప్రమత్తమైంది. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు పట్నంలోని రాజకీయ నాయకుల విగ్రహాలకు ముసుగులు వేసింది. అంతేకాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో నాయకుల చిత్రపటాలను తొలగించింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ నరేంద్ర కుమార్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమలు చేస్తున్నట్లు ఎన్నికల కమిషన్ ప్రకటన చేసిందన్నారు. దీనిలో భాగంగా కమిషన్ నిబంధనలను అనుసరిస్తూ తాము విధులు నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియకు ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేశామన్నారు. కావున ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటిస్తూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు సహకరించాలని కమిషనర్ నరేంద్ర కుమార్ తెలిపారు.
సార్వత్రిక ఎన్నికల కొరకు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రకటించడం జరిగింది. ఇప్పటి నుంచి నిన్న 3 గంటల మధ్యాహ్నం 3 గంటల నుంచి ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. కాబట్టి రాజకీయ నాయకులు మరియు ప్రజలు అందరూ కూడా పురపాలక సంఘం సహకరించి ఎలక్షన్ సజావుగా పీస్ఫుల్గా వాతావరణంలో జరిగేదానికి సహకరించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. అట్లాగే కోడ్ ఎంసీసీ అమల్లో ఉంది కాబట్టి మోడల్ కోడ్ ఎటువంటి వైలేషన్ చేయకుండా మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూస్తారని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి కోడ్ అమల్లోకి వచ్చిన తదుపరి తక్షణం మేము పట్టణంలో గల ఫ్లెక్సీలు, పోస్టర్సు అవన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. వాటికి ఇంకెక్కడన్నా కూడా ఉన్నా కూడా అన్నీ ఈరోజు తొలగించడం జరుగుతుంది. దీని విషయంలో ప్రజలందరూ కూడా సహకరించాలి. అందరు అధికారులందరం కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వెళ్ళాం కాబట్టి ప్రజలు కూడా మాతో సహకరించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు పట్టణ ప్రజలు మరియు అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ వారి సర్వేలెన్స్లో ఉన్నాం కాబట్టి నాయకులు మరియు ప్రజలు కోడ్ ఉల్లంఘన లేకుండా అధికారులకి సహకరించవలసిందిగా కూడా తెలియజేసుకుంటున్నాను. మీరు ఇబ్బంది పడకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, కోడ్ ఉల్లంఘన చేయకుండా మన jangareddygudem పురపాలక సంఘం పరిధిలో ఎటువంటి ఉల్లంఘనలు జరగలేదని ఎలక్షన్ కమిషన్కి ఉండేటట్లు.